చాలా మంది చిరకాల కోరిక ఇది ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి చేయాలని అందరి కోరిన ఈ రోజున ముప్పై అంచనా వ్యయంతో నిర్మాణం అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరి ఓపీ వార్డ్ మార్చురీ వార్డ్ డయాలసిస్ మరి బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతోంది నూతనంగా డర్మటాలజీ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు ఆప్తమాలజీ రేడియోలజీ ప్యాథాలజీ డిపార్ట్మెంట్స్ ఈఎన్టీ డిపార్ట్మెంట్స్ కూడా ఏర్పాటు దీని ద్వారా పిఠాపురం నియోజకవర్గం ప్రజలకే కాకుండా మూడు ఉన్న ఇక్కడ ఉన్న మూడు లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగు వైద్యం అందించడం జరుగుతుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది ఉన్న ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని మరీ రోజున ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం